చుట్టూ అందమైన ప్రకృతి, ఎటు చూసిన నిమ్మ తోటలు, మధ్యలో ఉండే ఒక గ్రామమే మా గ్రామం. మా గ్రామం పేరు యాదవోలు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి యాదవోలు నిమ్మకాయల మార్కెట్ అన్నమాట. అసలు ఈ మార్కెట్ ఏంటి, ఈ ఊరేంటి, ఇది ఎక్కడుంది? ఇది రాజమండ్రికి 42 కిలోమీటర్ల దూరంలోను, అదేవిధంగా చూసుకుంటే ఏలూరుకి 67 కిలోమీటర్ల దూరంలోను, నిడదవోలుకి 33 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మా గ్రామం. మా గ్రామం గురించి మరిన్ని అప్డేట్స్, అలాగే వినాయక చవితి లాంటి ఎన్నో పండుగలకి అసలు గ్రామం ఎలా ముస్తాబవుతుంది, గ్రామంలో ఉన్న ప్రత్యేకతలు ఏంటి, ఇలాంటి అన్ని విషయాలు కూడా షార్ట్స్ రూపంలోనైతే మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. అలాగే ఫుల్ వీడియో కూడా వస్తుంది. అలాగే ఎస్పెషల్లీ ఈ డ్రోన్ షాట్స్ని ఎంత బాగా తీసినటువంటి తమ్ముడు వెంకటేష్కి అయితే కనుక స్పెషల్ thanks. ఎందుకంటే ఇక మీద వచ్చే డ్రోన్ షాట్స్ అన్ని కూడా తమ్ముడు ఇచ్చినాయి నేను మీ అందరికీ చూపించబోతున్నాను. Please like and subscribe.